బాచుపల్లి టూ బిహెచ్కే టూ బిహెచ్కేలో ఫోర్త్ బ్లాకు వెంకట్రావు అనే వ్యక్తి మరి నిన్న ఒక మెసేజ్ పెట్టడం జరిగింది. ఎవరు కూడా అరే పంద్రా ఆగస్టుకు జెండా పండుగకు హిందువులు ఎవరు కూడా రావద్దు, ఈడ క్రిస్టియన్ ముస్లిమ్స్ ఎయిటీ పర్సెంట్ మేము ఉన్నాము, హిందువులు ఎవరు వచ్చినా కూడా వాళ్ళు అంతు చూస్తా అని చెప్పేసి మరి బెదిరియడం జరిగింది. అతను ఆడియో చేసి మరి గ్రూప్లో కూడా పెట్టి చారి అని చెప్పేసి, నా పేరు చారి, చారి నీ అంతు చూస్తాను, నేను తలుచుకుంటే నీ ఇల్లు కూడా నేను రద్దు చేపిస్తాను అని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. మరి అదే విషయం పైన చాలామంది అన్ని బ్లాక్లకు సంబంధించిన మా ముస్లిం సోదరులు, మా క్రిస్టియన్ సోదరులు, మా బీజేపీ పార్టీ సోదరులు ప్రతి ఒక్కరు కూడా మరి ఆ యొక్క ఆడియో విని మరి ఇక బాచుపల్లి పిఎస్ దగ్గరకు వచ్చి సిఐ గారు కలిసి, ఎస్ఐ గారు కలిసి మరి ఈ యొక్క బాచుపల్లిలో రేపు జరిగబోయే పంద్రా ఆగస్టుకు జెండా పండుగకు మీరు ఎలా వస్తారు నేను చూస్తా, మీ అంతు చూస్తా అని చెప్పేసి మరి భయభ్రాంతులకు గురి చేసి అతను మాకు ఒక వార్నింగ్ ఇచ్చినట్టు, ఒక హెచ్చరించినట్టు మాట్లాడడం జరిగింది. మరి దాని గురించి అందరు మా సోదరులందరూ ఇంతవరకు అయితే అక్కడ అందరూ ఏ మతానికి కులానికి అతీతంగా అందరూ హిందూ ముస్లిం క్రిస్టియన్ అందరం కలిసి ఏ పండుగ అయినా మనం ఘనంగా జరుపుకుంటున్నాం. కానీ ఆ వెంకట్రావు అనే వ్యక్తి నిన్న అతను మాట్లాడిన మాటలకు మరి హిందూ మనోభావాలు చాలా దెబ్బతిన్నాయి. అలాగే మా క్రిస్టియన్ సోదరులు, మా ముస్లిం సోదరులు కూడా చాలా బాధపడ్డారు. ఎందుకంటే అందరం కలిసిమెలిసి పని చేసుకుంటుంటే, ఒక పండుగలు జరుపుకుంటుంటే ఇటువంటి వ్యక్తులు, వెంకట్రావు అనే వ్యక్తి మరి అతను వెంబడి ఇంకా ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళందరూ కలిసి మత కలహాలకు సృష్టించుకుంటూ కొందరికి భయభ్రాంతులకు గురి చేసుకుంటూ మరి చాలామంది మనోభావాలు దెబ్బతీసినందుకు ఈరోజు బాచుపల్లి పిఎస్కి వచ్చేసి వారి మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి సిఐ గారికి, ఎస్ఐ గారికి సార్ వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి, బాచుపల్లిలో ఇలాంటి అల్లర్లు, ఇలాంటి కులమత భేదాలు లేపుతూ మరి భయభ్రాంతులకు చేస్తారు కాబట్టి వాళ్ళ మీద ఎంబడే మీరు ఎఫ్ఐఆర్ బుక్ చేయాలని చెప్పేసి సార్ గారు కలవడం జరిగింది. Thank you.